అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. మన పురాణాల్లో ఋషులు మునులు తపస్సులు చేసేవాళ్ళు. ఆ తపస్సులకు ధర్మ ఫలితం వస్తుందని చెప్పేసి రాక్షసులు ఆ తపస్సుని డిస్టర్బ్ చేయడం కోసం శతవిధాలా ప్రయత్నాలు చేసేవాళ్ళు. యజ్ఞ యాగాలు జరగకుండా దుమ్ము పోసేవాళ్ళు, నీరు పోసేవాళ్ళు, ఇష్ట అంటే చెట్టు నరికి వాళ్ళ మీద వేసేవాళ్ళు, ఇలా రకరకాల ప్రయత్నాలు చేసేవాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో ఋషులు మునులు తపస్సు చేసుకోకుండా డిస్టర్బ్ చేయడం కోసం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అదే నడుస్తుందా అంటే అవును అనిపించేలా ఉంది పరిస్థితులు. ఒకవైపు ఆ పెట్టుబడుల ఆకర్షణ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంది. అమరావతి నిర్మాణం కోసం, పోలవరం నిర్మాణాన్ని కంప్లీట్ చేయడం కోసం, అంతర్జాతీయ సంస్థలని ఆంధ్రప్రదేశ్కి ఆకర్షించడం కోసం శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది ఒకవైపు కనపడుతూ ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ముందుకెళ్తూ ఉంది. ఇంకొక పక్కన మాత్రం పెట్టుబడులను ఆంధ్రప్రదేశ్ రాకుండా చేయాలి, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిని అడ్డుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనిని ఏదో రకంగా మోకాలు అడ్డాలి అనేటువంటి ప్రయత్నం వైసీపీ వైపు నుంచి కనపడుతుందా? నిన్న ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మీటింగ్లో వచ్చిన చర్చ ఇది. దాదాపు ఒక రెండు వందల కంపెనీలకి మేలు పెట్టారట, ఏపీఎండిసి బాండ్స్ కొనొద్దు అని చెప్పేసి. దాని గురించి వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం. సార్, నిన్న ఏపీ క్యాబినెట్లో వచ్చిన సమాచారం, ఏపీ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రెస్ ముందుకు వచ్చి మరీ చెప్పిన సమాచారం, ఒక రెండు వందల కంపెనీలకి మెయిల్స్ పెట్టారు వైసీపీ వాళ్ళు, వాళ్ళే పెట్టించారు ఆంధ్రప్రదేశ్లో ఏపీఎండిసి ద్వారా వచ్చేటువంటి బాండ్లను కొనొద్దు అని. గతంలో మనం విన్నాం, ప్రపంచ బ్యాంకుకి మీరు ఆంధ్రప్రదేశ్కి అప్పులు ఇవ్వద్దు అని పెట్టారు మెయిల్స్ అని చెప్పేసి. ఏంటి ఇదంతా?
ఇక్కడ మీరు గమనిస్తే కట్టవారు, ఇది కొత్త కాదు. ఈరోజు కూడా గతంలో మీరు అన్నట్టు గతంలోనే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేశారు. పెట్టుబడులు రాకుండా చేయాలని ప్రయత్నం చేశారు. కానీ ఇబ్బడి ముబ్బడిగా కూడా అప్పుడు తీసుకురావడం కూడా జరిగింది.
కియా లాంటి పరిశ్రమను ఆకర్షించారు.
ఈరోజు దానికి మించి తీసుకొస్తానే ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏందంటే ఎవరైతే ఈ జర్మనీలో ఉంటున్నాడో వాళ్ళ కార్యకర్త, అతని ద్వారా రెండు వందల సంస్థలకి, వివిధ అంటే జాతీయ అంతర్జాతీయ సంస్థలకి మెయిల్స్ ద్వారా ఈ మీరు కొనొద్దు, పెట్టుబడి పెట్టొద్దు, అప్పులు ఇవ్వద్దు అని చెప్పని రకరకాలుగా వాళ్ళకి తెలిసిన విధాలలో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళారు. ఆ పేరుతో సహా ఆయన బయట పెట్టడం కూడా జరిగింది.
అవును,
ఇక దీనికి సంబంధించి లేళ్ల అప్పిరెడ్డి ఆయన చేత రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానంలో కూడా అభియో అభియోగం మో మోపడం కూడా జరిగింది.
కేసు వేయించారు.
ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డి చేత ప్రధానమంత్రి గారికి, సెబీకి, ఆర్బీఐకి వీటికి కూడా మాట్లాడాడు వెళ్ళి ఆయన.
అవును అవును, లేఖ రాశారు. అవును అవును,
ఇవన్నీ కూడా రాష్ట్రంలో పెట్టుబడులు రాకూడదు. పెట్టుబడులు వచ్చేసి ఇప్పుడు వీళ్ళేమో తండ్రి కొడుకులు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కలిసి గ్రామాలు బాగు చేసే కార్యక్రమం, రహదారులు తిరిగి మళ్ళీ బాగు చేసే కార్యక్రమం, సాగునీరు తాగునీరు అందించే కార్యక్రమం, ఇలా పెట్టుబడులు తీసుకొట్టే కార్యక్రమం, కాలువలు బాగు చేసే కార్యక్రమం, చెరువులు బాగు చేసే కార్యక్రమం, విద్యాలయాలు బాగు చేసే కార్యక్రమం, ఉన్నత విద్య అందించే కార్యక్రమం, ఇవన్నీ చేసుకుంటా ముందుకెళ్తున్నారు. ఆడవాళ్ళకి వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు వాళ్ళు ఏ విధ రంగాల్లో వాళ్ళు నిష్ణాతులో వాళ్ళకి సంబంధించినటువంటి శిక్షణ ఇచ్చేసి ఆ విధంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం పీ ఫోర్ అనే విధానం ద్వారా ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ముందుకెళ్తా ఉంటే ఇన్ని పనులు చేస్తే నేను చెడగొట్టి వాళ్ళని గాంజాకి బానిసం చేసి, మారకద్రవ్యాలకు బానిసం చేసి, కల్తీ మద్యం తాగించేసి నేను నేను జనాభాని అదుపులో పెడతా ఉంటే వీళ్ళు ఈ విధంగా చేసుకుంటూ రేపు పొద్దున వాళ్ళు గ్రామాల్లోనే ఉండి తల్లిదండ్రులు తల్లిదండ్రుల దగ్గర ఉండి ఇలాంటి అభివృద్ధి సాధించి వాళ్ళతో పాటు మమేకమైపోయి నేను చేసిన తప్పులు వాళ్ళు చెప్తా ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి ముప్పై తొమ్మిది శాతం ఇప్పుడు ఒక ఇరవై శాతం పోయింది, చివరికి నాకు నాలుగు శాతం మిగిలిద్దా ఐదు శాతం మిగిలిద్దా అన్న ఆందోళనలో భాగంగా రాష్ట్రం బాగు రాష్ట్రంలో తిరిగి మళ్ళీ తన పార్టీ ఉనికిని కాపాడుకోవాలి అంటే అభివృద్ధి ఆగిపోవాలి, పరిశ్రమలు రాకూడదు, విద్యా విధానంలో మార్పు రాకూడదు, గ్రామాలు బాగుపడకూడదు, రహదారులు బాగుపడకూడదు. ఇవే కదా వాళ్ళు ఆలోచించింది. మద్యం కుంభకోణంలో రమారమి వాళ్ళు మద్యాన్ని నాసిరకం మద్యం తయారు చేసినందుకు, కల్తీ మద్యాన్ని తయారు చేసినందుకు ముప్పై వేల మంది ప్రాణాలు కోల్పోయారు కట్టవారు. ముప్పై వేల మంది వాళ్ళ ఉసురు తగలకుండా ఉంటుందా?
మీరు ఆ ముప్పై వేల మంది గురించి ఆలోచిస్తున్నారు. నేను కిడ్నీలు పోయిన వాళ్ళు, లివర్లు పోయిన వాళ్ళు, ఇంకొక అరవై వేల మంది.
ముప్పై లక్షల మంది ముప్పై లక్షల మంది ముప్పై లక్షల మంది ఈ రోజు వరకు కూడా ఇంకా వైద్యశాలల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇంకా ఎంతమంది ఇప్పుడు ఆ కుటుంబాల పరిస్థితి ఏంటి?
అవును
నువ్వు ఒక చేతితోటి వాళ్ళకి అమ్మఒడానో ఇంకోటనో ఇచ్చేసుకుంటా ఎంత ఎన్నికలు లాక్కున్నావు.
అవును
ఈ ఈ రోజు వీళ్ళు చేసుకుంటా ఉంటే తల్లికి వందనం ఇచ్చి ముందుకెళ్తున్నారు.
అవును.
అలాగే సామాజిక భద్రతతో సంబంధించి నాలుగు వేల రూపాయలు ఇచ్చుకుంటా ముందుకెళ్తానే ఉన్నారు.
గతంలో సార్ నేను అవును గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి అనుకునేది, కానీ ఆయనతో పోటీ పడుతున్నారు ఒకే పవన్ కళ్యాణ్, ఒకే నారా లోకేష్. ముందుకి అంటే ఈ ముగ్గురు మధ్య పోటీ కాంపిటీషన్ నడుస్తుంది.
అంటే ఇక్కడ ఇంకోటి గమనించుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో పరిస్థితులు, గ్రామాలు అటు గురించి క్షుణ్ణంగా ఆయన ముందుకెళ్ళి ఆయన ఆయన చేసుకుంటా ఉన్నాడు.
ఒకటి ఆయన శాఖల మేరకు ఆయన
ఎందుకంటే ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా రాష్ట్రంలో అన్ని పంచాయతీల్లో సభ ఏర్పాటు చేసి ప్రజలతోటి ఒకే రోజు చేసి దిగ్విజయం చేసుకున్నాడు ఆయన.
అవును
పవన్ లోకేష్ బాబు గారు వచ్చేతలికి పాఠశాలలో తల్లిదండ్రులు, విద్యార్థులు, అధ్యాపకులతోటి, అలాగే గ్రామ స్థాయిలో కావచ్చు, లేకపోతే మండల స్థాయి నాయకులు కావచ్చు, లేకపోతే శాసనసభ్యులు కావచ్చు, లోక్సభ సభ్యులతోటి సమావేశం ఏర్పాటు చేసేసి ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని పాఠశాలల్లో ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
అవును అవును
ఇది రెండోసారి ఈరోజు.
గత ఇది అంటే వీళ్ళు గతంలో ఎవరు చేయని అన్ని వినూత్నంగా చేసుకుంటూ వెళ్తున్నారు.
ఇది గిన్నీస్ రికార్డ్ అనుకుంటా. అది కాక IT శాఖ మంత్రిగా కూడా కంపెనీలు తీసుకోవచ్చు, కాగ్నిజెంట్, టీసీఎస్.
అది అది ఇక దాని గురించి మనం చూసుకుంటా ఉంటే రెండు మూడు రోజులకు కొత్త పరిశ్రమ వస్తానే ఉంది.
అవును,
ఈ విధంగా ముందుకెళ్తున్నారు. ఇక్కడ ఈ విధంగా ముందుకెళ్తూ ఈరోజు జరుగుతున్న విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పుకునే దాంట్లో ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు అందరినీ కొంచెం అదిరిస్తూ ఉన్నారు. దాని మీద శ్రద్ధ పెట్టమని అంటున్నారు. నిజంగా వాళ్ళు కనుక శ్రద్ధ పెడితే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే కూటమి పెద్దలు కూడా ప్రజలు నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి మీకు తిరుగులేని ఆధిక్యత ఇచ్చారు. ఎందుకంటే ఇది మీరు హామీలు ఇస్తేనో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు హామీలు ఇస్తే ప్రజలు గెలిపించలా. గమనించుకోండి, ఐదు సంవత్సరాల అతని యొక్క రాక్షస పాలన చూసి విసుగు బుట్టి విరక్తి చెంది మనకు సరైన వ్యక్తి ఎవరని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకొని చంద్రబాబు నాయుడు గారితో ఎవరు కలిసి వచ్చినా కూడా మా మనుషులు ఏం భావించేసి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చిన తర్వాత మీకు ఈ తిరుగులేని ఆధిక్యత ఇచ్చిన తర్వాత ఏ విషయంలోనూ మీకు ఇబ్బంది లేని పరిస్థితి ప్రజలు కల్పించిన తర్వాత ప్రజలు అంత స్పష్టమైన తీర్పు జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో పనికిరాడని ఇచ్చిన తర్వాత మీరు జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచించాల్సిన పని లేదు. అతను ఏ అతను కనుక ఏదైనా అదుపులో తీసుకుంటేనో, వాళ్ళ మనుషులు అదుపులో తీసుకుంటేనో వాళ్ళకేదో ప్రజల్లో ప్రజాదరణ పెరిగిద్ది, మన మీద కోపం వచ్చిందని భావిస్తే మీరు అదే వాళ్ళకి ఇస్తున్నటువంటి అవకాశం అని చెప్పి అయితే నేను భావిస్తున్నా. మీ దగ్గర ఉన్న ఆధారాలతోటి, మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చేసినటువంటి పనులతోటి ఈ పాటికి చాలా మందిని అదుపులో తీసుకుంటారని ప్రజలందరూ భావించారు. ఆ విషయంలో ప్రజలు మీ మీద కొంచెం కొంచెం కాదు చాలా ఆగ్రహంగా ఉన్నారు. ఆ విషయం సరి చేసుకోండి. ఈ చేసి మీరు అన్నట్టు అభివృద్ధి విషయంలో కావచ్చు, మరి ఈ మా మామూలుగా ఉపాధి విషయంలో కావచ్చు, లేదంటే ఈ సంక్షేమ విషయంలో కావచ్చు, గతం కంటే చాలా బాగా చేసుకుంటూ వెళ్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేసుకుంటూ వెళ్తున్నారు.
నిర్మాణాత్మకంగా.
నా అసలు చాలా బాగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది ఎవరు ఊహించింది. దాంతోపాటు ఇది కూడా కనుక మీరు చేస్తే ప్రజల కోరిక నెరవేర్చిన వాళ్ళు అవుతారు. ప్రజలకు జగన్మోహన్ రెడ్డికి జరిగింది యుద్ధం గమనించండి మీరు కట్టవారు, ప్రజలు గెలిచారు కాబట్టి ప్రజలు మీరు గెలిపించాలి.
అవును అవును అవును.
ఇప్పుడు ప్రజలు ఎన్నికల్లో ప్రజలు గెలిచారు, పాలనలో కూడా మీరు గెలిపించండి.
అంతిమంగా ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా ప్రజలే గెలుస్తారు.
ప్రజలను భాగస్వాములు చేయండి. నిస్సందేహంగా చెబుతున్నాను, ప్రజలను భాగస్వాములు చేయండి, వాళ్ళే చూసుకుంటారన్నీ. మీరు మేనమేషాలు లెక్క పెట్టొద్దు. ఎందుకంటున్నానంటే మీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ని వెంటనే తీసుకొచ్చేసి అదుపులో తీసుకున్నారు.
ఎస్, ఇప్పుడు చాలా మంది ఎస్ ఆ పాయింట్ తీశారు కాబట్టి చేబ్రోలు కిరణ్కు ఒక న్యాయం, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి మరో న్యాయమా?
ఈ అదే ఇప్పుడు అది నిజంగా మరి అది ఏమంటారు, మంచి ప్రభుత్వం అనుకుంటారు అనుకుంటున్నారా మీరు? కాదు కదా, అతి మంచితనం అవుతుంది.
అతి అతి మంచితనమేమో.
దాని ఏమవుతుంది, అలుసు అవుతుంది అవతలాలకి, అలుసు అవుతుంది అవతలాలకి. ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, వాళ్ళకి శిక్షలేయమని.
ఉమ్.
మీరు వదిలేస్తూ ఉంటే, ఇంకా పెట్టరేగిపోతూ ఉంటే, వాళ్ళది అధికారం అన్నట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, ఇది ప్రజలు మీ మీద అభి మంచి అభిప్రాయంతో మీకు అధికారం ఇచ్చిన తర్వాత దాన్ని వేరే విధంగా ప్రజలు ఆలోచించుకునే విధంగా మీరు చేసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్త పడాలా, కొంచెం కాదు చాలా జాగ్రత్త పడాలా.
ఉమ్. ఉమ్.
చిన్న చిన్న విషయాలు, కొన్ని కొన్ని విషయాలు, కొంతమంది నాయకులు మంత్రులు చేస్తున్నటువంటి కొన్ని విషయాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటి పొరపాట్లు తిరిగి జరుగుతున్నాయి.
ఉమ్. ఉమ్.
మీరు ఒక సంవత్సరం ముందే మేల్కొన్నారు, ఒక సంవత్సరం తర్వాత మీరు మేల్కొన్నారు.
ఉమ్.
ఇంకా మూడున్నర సంవత్సరాలు మీకు సమయం ఉంది, కావలసినంత సమయం మీకుంది. శాసనసభ్యులు ఎలా ఉంటున్నారు, మంత్రులు ఎలా ఉంటున్నారు మీకు అర్థమైంది కాబట్టి వాళ్ళని మాటలకే పరిమితం చేయొద్దు, మాట మాటలకు పరిమితం చేయొద్దు. చేతలు చూపించేసి ప్రజలకు ఒక నమ్మకం కలిగే విధంగా కనుక మీరు చేయగలిగితే నిస్సందేహంగా కూడా ఆ అవతల వ్యక్తికి అవకాశం అనేది లేదు. ప్రజలు మళ్ళీ అతనికి ఓట్లేస్తారని మీరు అనుకోవద్దు. అతను ఏదో చేస్తే ప్రజలు సానుభూతి పెరుగుద్దని మీరు అయితే భావించొద్దు. తక్షణ చర్యలకు ఉపక్రమించండి. ఎవరైతే రాక్షస పరిపాలన చేశారో దాన్ని సహకరించిన వాళ్ళు గ్రామ స్థాయి నాయకుల నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు అధికారులని ఎవరిని కూడా ఉపేక్షించొద్దు అని చెప్పని ప్రజలైతే కోరుకుంటున్నారు కట్టవారు. దాన్ని తీసుకో వాళ్ళ మాటలను పరిగణలో తీసుకోవాల్సిన బాధ్యత కూటమి పెద్దల మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను.